Hi friends, welcome to Kekarla's all in one YouTube channel. ఎట్లున్నారు, బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి మా పెద్ద బాబు 6th class చదువుతున్నాడు. వాళ్ళనైతే స్కూల్ వాళ్ళు రూట్ అండ్ షూట్ ఫీల్డ్ ట్రిప్కి అయితే తీసుకెళ్లారు. ఫస్ట్ పంపించొద్దు అనుకున్నాను, కాకపోతే మా వాడు రచ్చ రచ్చ చేసి డబ్బులు అయితే కట్టించుకొని వెళ్ళాడు. నాకు కూడా అనిపించింది, ఈ కాలం పిల్లలకి ఏం తెలియదు కదా, వ్యవసాయము, పొలాలు, స్వచ్ఛమైన గాలి, మట్టి అన్నీ మంచిగా ఆస్వాదిస్తాడని పంపించాను ఫ్రెండ్స్. చాలా బాగా ఎంజాయ్ చేశాడంట. చూడండి, వెళ్ళడానికి ఏమేమి తీసుకెళ్తున్నాడంటే ఒక spare dress, towel, snacks, water bottle, umbrella ఇవన్నీ తీసుకొని అయితే స్నాక్స్ అన్నీ పెట్టుకొని అయితే బయలుదేరాడు. నేను తనకి లంచ్ బాక్స్ కూడా రెడీ చేశాను, చూపించి పెడుతున్నాను. Spoon, lunch box, curry box అన్నీ పెట్టి రెడీ అయితే చేసేసాను ఫ్రెండ్స్. ఆ రోజు మాత్రం ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా అని మా వాడు అస్సలు పడుకోలేదు. పొద్దున్నే లేచి రెడీ అయిపోయాడు. రెడీ అయిపోయి అయితే బయలుదేరాడు. ఇగో ఇలా ఎంజాయ్ చేశారంట తోటలు, ఎడ్ల బండ్లు అన్నీ. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you for watching. See you next video. Bye. Take care.